హలో హాయ్ అండి. ఈరోజు మా వారికి బాక్స్లోకి నేను గుడ్డు పులుసు వండుతున్నాను. ముందుగానే గుడ్లు ఉడకబెట్టి పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి అందులో కొద్దిగా నూనె పోసాను. నూనె పోసి ఉల్లిగడ్డ వేసి కొద్దిగా ఉప్పు కూడా వేసి వేయిస్తానండి. ఎందుకంటే ఉప్పు వేస్తే కొద్దిగా తొందరగా ఉల్లిగడ్డ అన్నది మగ్గుతుంది. కొద్దిగా కలిపేసి మూత పెట్టేశాను. ఒక రెండు నిమిషాలు అలా ఉండాలి. రెండు నిమిషాలు అయ్యాక కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొద్దిగా కలిపి పసుపు, కొద్దిగా పసుపు కూడా వేయాలి. మా వారికి గుడ్డు పులుసు అంటే చాలా ఇష్టం అండి, ఎక్కువ చేయించుకుంటారు. ఇది చాలా బాగా చేస్తాను. పసుపు వేసి కలిపిన తర్వాత కొద్దిగా ఒక స్పూన్ కారం పొడి కూడా వేయాలి. పక్కన పాలు మరుగుతూనే ఉన్నాయి. ఒక స్పూన్ కారం పొడి వేసిన తర్వాత నేను చింతపులుసు వేస్తానండి. చింతపులుసు రసం వేస్తాను. చాలా టేస్టీగా ఉంటుందండి చింతపులుసు రసం గుడ్డు కాంబినేషన్. చూడండి, కొద్ది టేస్ట్ మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు అయ్యాక చూసి, వావ్, చాలా బాగా అయిందండి. కొద్ది టేస్ట్ చూస్తాను. ఉప్పు తక్కువ అనిపించింది, కొద్ది ఉప్పు వేసాను. ఉప్పు వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు అలా వదిలేసి గుడ్లు వేస్తానండి. ఈ ధనియాల పొడి, గరం మసాలా వేసి కలిపిన తర్వాత గుడ్లు వేస్తాను. గుడ్లు ముందే ఉడకబెట్టుకున్నా కాబట్టి తొందరగా అయిపోయింది. వాటికి నేను ఆ గుడ్లు మంచి కడిగి ఘాట్లు పెట్టుకుంటానండి. గుడ్లకి ఘాటు పెట్టి అందులో వేస్తాను. చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి టేస్ట్. కొత్తిమీర ఒక్కటి లేదండి, కొత్తిమీర వేయలేకపోయాను నేను. పిండి కూడా ముందే కలిపి పెట్టుకున్నాను చపాతీలకి. ఈ గుడ్డు పులుసు అయిపోగానే చపాతీలు చేసేస్తాను. అయిపోయిందండి గుడ్డు పులుసు. ఇప్పుడు చపాతీలు రెడీ. చపాతీలు చేసేస్తున్నాను. చపాతీలు అయిపోయాయంటే నా వంట ఫినిష్.
ఐదు చేస్తానండి. మా ఆయన బాక్స్లో రెండు తింటారు, కొద్దిగా రైస్ తింటారు. అందుకని ఐదు చేస్తాను, మిగతా మూడు నాకు. నేను మా చపాతీలు పుల్కల్లా చేయనండి, కొద్దిగా ఆయిల్ వేసే చేస్తాను టేస్ట్ కోసము. నాకు ఆయిల్ వేస్తేనే కొద్దిగా మంచిగా అనిపిస్తాయి, తినాలనిపిస్తుంది. రెడీ. ఇప్పుడు మీకు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. సూపర్ ఉంది.